Welcome to Veedhi Nijam T V. ఇది పక్కా తెలంగాణ ప్రజల గొంతుక. కోనాపూర్ సొసైటీకి కోట్ల దోపిడీ. కోనాపూర్ సహకార సొసైటీలో ఒకటి పాయింట్ ఆరు ఐదు కోట్ల రూపాయల దుర్వినియోగం. నందు మైపాల్ రెడ్డి, మామిడి సిద్ధరాములు ఈ దోపిడీపై తీవ్ర అసంతృప్తి. లూటీ చేసిన వారిని ఎట్టి పరిస్థితుల్లోని విడిచిపెట్టేదే లేదని కాంగ్రెస్ టీపీసీసీ నేత పల్లె రామచంద్ర గౌడ్ హెచ్చరించారు. దుర్వినియోగం చేసిన డబ్బులను వెంటనే సొసైటీ ఖాతాలో జమ చేయాలని డైరెక్టర్లు, నేతలు డిమాండ్ చేశారు. దోపిడీ దొంగలపై కఠినమైన చట్టపరమైన చర్యలు తప్పనిసరిగా తీసుకోవాలని స్పష్టం చేశారు. Ramayampet మండలం కోనాపూర్ సహకార సొసైటీలో ఒక కోటి అరవై ఐదు లక్షల ఆర్థిక అవకతవకలు వెలుగులోకి వచ్చినట్టు అధికారులు, సొసైటీ డైరెక్టర్లు గుర్తించారు. సొసైటీ డైరెక్టర్లు నందు మైపాల్ రెడ్డి, మామిడి సిద్ధరాములు, కాంగ్రెస్ పార్టీ టీపీసీసీ అధికార ప్రతినిధి పల్లె రామచందర్ గౌడ్ ఈ అత్యంత భయంకర దోపిడీపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం నాడు వారు మీడియాతో మాట్లాడుతూ సభ్యుల చెమట చిందించిన నిధులను ఇలా దోపిడీ చేయడం అసహ్యకరమే కాకుండా ఈ దుర్వినియోగానికి పాల్పడిన వ్యక్తులపై కఠినమైన చట్టపరమైన చర్యలు తప్పనిసరి అని అన్నారు. కాంగ్రెస్ నేత పల్లె రామచందర్ గౌడ్ మాట్లాడుతూ ప్రజానిధులను లూటీ చేసే వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచిపెట్టేది లేదని స్పష్టం చేశారు. దుర్వినియోగం చేసిన మొత్తం డబ్బులు తక్షణమే సొసైటీ ఖాతాలో జమ చేయాల్సిన అవసరం ఉందని హెచ్చరించారు. సొసైటీ డైరెక్టర్లు పల్లె రామచంద్ర గౌడ్ అధికారులు వెంటనే ఫినాన్షియల్ రికవరీ కోసం చర్యలు తీసుకోవాలని, బాధ్యులపై కఠినమైన చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నేను పల్లె రామచందర్ గౌడ్, టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఇది పెద్దలకు ఒక న్యాయము, మామూలు వ్యక్తికి ఒక న్యాయంగా జరుగుతుంది. సుమారుగా ఆరు ఏడు సంవత్సరాల నుంచి కోనాపూర్ సొసైటీలో ఎన్నో అవకతవకలు జరిగినాయని అధికారులు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడే డిక్లేర్ చేయడం జరిగింది. ఆ రోజు డిక్లేర్ చేసిన తర్వాత మళ్ళీ రీ ఎంక్వైరీ జరిగింది. రీ ఎంక్వైరీ కూడా జరిగి తొమ్మిది నెలలు అవుతుంది. దీనికి ఈ అమౌంట్ తగ్గించుకోవడం జరిగింది. ఫస్ట్ రెండు కోట్ల ఇరవై ఆరు లక్షలు అయింది. తర్వాత ఒక కోటి అరవై ఏడు లక్షల రూపాయలు అనేది డిక్లేర్ చేయడం జరిగింది. అది అధికారులు డిక్లేర్ చేయడం జరిగింది. తొమ్మిది పది నెలలు అవుతుంది డిక్లేర్ చేసి. ఇక్కడ జరిగేది ఏంటంటే సామాన్యునికి ఒక న్యాయము, డబ్బును అది అంటే ఉన్నతునికి ఒక న్యాయంగా జరుగుతుంది. మాజీ ఎమ్మెల్యే భర్త అనేది జరుగుతుందా అనేది ఉంది. ముఖ్యంగా ఇక్కడ దేవేందర్ రెడ్డి గారి గురించి దానికి హైకోర్టు నుంచి ఆర్డర్ తీసుకురావడం జరిగింది. దాంట్లో ముఖ్య పాత్ర వహించిన మైపాల్ రెడ్డి గారు, నందు మైపాల్ రెడ్డి గారు, కోనాపూర్ సొసైటీ మామిడి సిద్ధరాములు గారు హైకోర్టు నుంచి ఆర్డర్ తీసుకురావడం జరిగింది. ఇది ఆర్డర్ ఏంటంటే నెల రోజుల లోపల ఖచ్చితంగా ఈ అమౌంట్ రికవరీ చేయాలి, విత్ ఇంట్రెస్ట్తో సహా చేయాలని ఉన్నది. దీంట్లో అధికారులు ఏ ఉద్దేశంతో చేస్తున్నారు అనేది అర్థమవుతలేదు. ఎందుకంటే పదివేలు ఐదు వేలు ఉన్నోళ్ళను ఫ్లెక్సీలు వేసారు. కోట్ల కోట్ల రూపాయలు రైతులకు చెందాల్సిన వాళ్లకు ఎందుకు న్యాయం చేస్తలేరు? రైతులకు సంబంధించి సుమారుగా ఆరు వందల తొంభై మంది రైతులకు న్యాయం చేయాలని సందర్భంగా కోరుకుంటూ, ఇది ఒక కోటి అరవై ఏడు లక్షలు కాదు, దీనికి రెండంతలు మూడంతలు అవుతాయి. వాళ్ళు చేసిన అప్పు దాని మీద మిత్తి అనేది దాంట్లో ఉన్నది. దాన్ని చట్ట ప్రకారం ఇప్పుడు మేము కోరుకునేది ఏంటంటే అధికారులను న్యాయబద్ధంగా మీరు న్యాయ ప్రకారం కూడా మీరు చేయాల్సిన బాధ్యత మీరు సరిగా చేయకుండానే చట్టం నుంచి ఆర్డర్ తీసుకురావడం జరిగింది హైకోర్టు. అంటే సామాన్యునికి మీరు చేయలేరా? సామాన్య వ్యక్తి అడిగితే చేయలేరా? హైకోర్టు నుంచి ఆర్డర్ వచ్చేదాకా కూడా మీరు ఎందుకు ఇప్పటికి కూడా మీరు చేయకుంటే ఈ చట్ట విరుద్ధంగా చేస్తున్నారు కాబట్టి మీ మీద ఖచ్చితంగా చర్య తీసుకుంటాము, ప్రజాముఖంగా తీసుకుంటాం, మళ్ళీ చట్టపరంగా కూడా తీసుకుంటామని సందర్భంగా తెలియజేసుకుంటూ సామాన్య రైతులకి న్యాయం చేయాలని కోరుకుంటూ, అదే రకంగా కాంగ్రెస్ పార్టీ సామాన్యునికి అందరికి కూడా సేవ చేయడానికి ముందుంది. రైతులకు సంబంధించి న్యాయంగా రావాల్సిన డబ్బులను ఇప్పేయడానికి ముందుండి ప్రతి ఒక్కరికి కూడా ఈ న్యాయంగా వాళ్ళకు రావాల్సిన డబ్బులు ఇప్పించే దాంట్లో కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. మేము అధికారులు తీసుకొచ్చింది మేమే కదా.
డబ్బులు ఎందుకు చేస్తారు?
ఇప్పుడు కాంగ్రెస్ లీడర్లే వీళ్ళిద్దరు, మేము కూడా కాంగ్రెస్ లీడరమే. మేము అడుగుతున్నామంటే ఎవరికైనా సామాన్యునికైనా ఎవరికైనా ఆయన హైకోర్టుకు పోయిండు, హైకోర్టు నుంచి స్టే తెచ్చుకుంటూ ఆర్డర్ తెచ్చుకున్నాడు. దాంతో డిలే అవుతుంది. ఆ డిలే అయితే కూడా వచ్చింది కూడా నీకు వన్ మంత్ లోపల టోటల్ క్లియర్ చేయాలని ఇంతకు ముందు కూడా ఇప్పుడు ఆయనకు హక్కు ఉన్నది, కోర్టుకు పోతుండొచ్చు దాని గురించి. ఈ రోజు అయితే మొత్తం కోర్టు కేసు కొట్టేసి ఖచ్చితంగా వసూలు చేయమని ఇచ్చింది. ఇది ఆర్డర్ కాపీ ఇది.
విలేజ్ కోనాపూర్ విలేజ్ నా పేరు my Nandu Mahipal Reddy. నేను పిఎస్ఎస్ డైరెక్టర్ను. కొంతమందికి డిలే అవుతుంది కాబట్టి అధికారుల నిర్లక్ష్యం వల్ల డబ్బులు కోటి అరవై లక్షలు అయింది. అయితే అది అప్పటి నుంచి హైకోర్టులో తిరుగుతూ ఉన్నాము. దాన్ని ఎప్పుడు అధికారులు పట్టించుకోలేదు. దాన్ని తగు చర్య తీసుకోవాల్సింది కానీ హైకోర్టు నుంచి మాకు ఆర్డర్ కాపీ వచ్చింది. అది సెటిల్.
మా Konapur Society అంటే ప్రతి ఒక్కరు తెలిసే, అది ఇంతకుముందు ఫ్రాడింగ్ జరిగి జరిగిందని అందరికి తెలుసు. దానికి రీఎంక్వైరీలు చేసుకుంటే రీఎంక్వైరీలా మరి ఆ రీఎంక్వైరీ చేసిన అధికారులు కోటి అరవై ఏడు లక్షల రూపాయలు ఇక్కడ మిస్అప్లేషన్ అయిందని చెప్పేసి ఆల్రెడీ రిపోర్ట్ చేయడం జరిగింది. దీనికి మరి ఇచ్చిన కోటి అరవై ఏడు లక్షలు ఇస్తుంటే మరి అధికారులు కూడా డీసీఓ కానీ దాంట్లో ఉన్న అధికారులు మరి ఆ రిజిస్టర్ ఆఫీసర్సు చాలా నిర్లక్ష్యం చేస్తారు. ఎందుకేమో మరి వాళ్ళకి ఏమైనా చేతి వాటాలు ఉన్నాయేమో మాకు అర్థం అవ్వడం లేదు. మరి దయచేసి ఈ అమౌంట్ను రికవరీ చేయించి ఏదైతే దుర్వినియోగం అయిందో ఆ అమౌంట్ను రికవరీ చేయించేసి మా Konapur Society ఆరు వందల తొంభై మందికి రైతులకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. లేదంటే ఈ అధికారులు నిర్లక్ష్యం చేస్తుంటే మేము ఎంతటికైనా తెగిస్తాం. మేము అవసరం అనుకుంటే కలెక్టరేట్ ముట్టడిస్తాం, రోడ్డు రస్తారోకోలన్నీ ధర్నాలు సొసైటీలు అన్ని ముట్టడించి ఈ అధికారుల నిర్లక్ష్యం వలన ఇంత పెండింగ్ పడుతుందని చెప్పేసి మేము దేనికైనా వెనకాల మేము మూడు నాలుగు ట్రాక్టర్ల రైతులను అందరం రైతులను కోనాపూర్ నుండి రైతులందరూ తరలించి కలెక్టరేట్ ముట్టడించి మరి ఇది ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారో మేము కార్యాచరణ ప్రకటించుకుని ముందు ముందు చేస్తామని కోరుతున్నాము.